Audio Jungle.
And now, ladies and gentlemen, let me welcome Akhil Akkineni గారికి ఒక్కసారి హలో అనేద్దాము. అఖిల్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? చాలా సంతోషంగా ఉంది అందరిని చూసి. మామూలుగా ఈ మధ్యన స్టేజ్ ఎక్కినప్పుడల్లా నాకు ఏం మాట్లాడాలో అర్థం కావట్లా, మాటలు సరిగ్గా రావట్లేదు. కానీ ఇవాళ ఎందుకో అన్నయ్య గురించి మాట్లాడినప్పుడల్లా తన్నుకుంటూ వస్తున్నాయి నాకు. మారుతి గారు, మీరు కరెక్ట్ టైంలో కరెక్ట్ హీరోని పట్టారు, అల్లుడిని చేశారు కరెక్ట్గా. ఈ మధ్యనే పెళ్లి చేశాడు. పెళ్లి చేసిన వెంటనే ఎందుకో సడన్గా ఫేస్లో గ్లో వచ్చేసింది. ఏ ఉన్నాడ్రా బాబు మా అన్నయ్య. స్క్రీన్ మీద ట్రైలర్స్ అన్ని చూస్తుంటే ఆ ఎనర్జీ ఆ తన్నుకుంటూ వచ్చేస్తుంది. సో ఈ సినిమా కోసం ఎదురు చూస్తున్నాను నేను. ఆల్ టెక్నీషియన్స్కి, మారుతి గారికి, ప్రొడక్షన్ హారిక హాసినికి, అండ్ అఫ్ కోర్స్ హలోలో మా మదర్ రమ్య గారికి, కానీ ఈ సినిమాలో మా అన్నయ్యకి అత్త. So all the best to the whole team, of course the actress Anu, all the best to everyone. నాకు ఎందుకో పెద్ద హిట్ కొట్టబడుతున్నాను అనిపించింది నాకు. అల్లరి అల్లరి అల్లుడిలాగే మా నాన్న అన్నట్టు. I wish the whole team all the best. And ఒక మనిషి గురించి గుర్తు చేయాలి, రవీందర్ రెడ్డి గారు, మా అక్కినేని ఫ్యాన్స్ ఒక స్తంభం లాంటి వాళ్ళు. సో ఆయన ఈ మధ్యనే పోయారు. సో వన్ సెకండ్ సైలెన్స్ ఆయన కోసం ప్లీజ్.
ఒక నిమిషం పాటు మౌనాన్ని పాటించాల్సిందిగా కోరుతున్నాను.
Thank you very much. Thank you.
Thank you so much అండి. That was really very positive and inspiring. ఈనాటి మా కార్యక్రమానికి అసోసియేట్ స్పాన్సర్ రాధా టీఎంటీ అధినేత శ్రీ సుమన్ సరాఫ్ గారిని నాగ చైతన్య గారికి బొకే అందజేయాల్సిందిగా ఆహ్వానిస్తూ ఉన్నాను. నాగ చైతన్య గారికి బొకే అందజేయాల్సిందిగా కోరుతున్నాను. This is Radha TMT మహాశక్తిశాలి 500 TMT bars. Thank you so much. Well, ladies and gentlemen, అత్తగారు మాట్లాడేశారు, అమ్మాయి గారు మాట్లాడేశారు. Shailaja Reddy Alludu అత్తగారిని ఏ రకంగా పటాయించారో 13వ తారీఖున చూడబోతున్నారు. కానీ అంతకంటే ముందు ఈ నవ యువ మన్మధుడిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. Let me welcome Naga Chaitanya గారు.
అందరికీ నమస్కారం. మా అక్కినేని అభిమానులందరూ, ఏదో బయటికి అభిమానులు అభిమానులు అంటాను కానీ మీరందరూ నా ఫ్యామిలీయే. ప్రతి సినిమా ఈవెంట్కి వస్తారు, ఇలాగే ఎంకరేజ్ చేస్తారు, ఇదే ఎనర్జీ ఇస్తారు. నిజంగా మీరే నా స్ట్రెంగ్త్, మీరే నా వీక్నెస్, మీరే నాకు అన్నీ.
మీరు సోషల్ మీడియాలో, ట్విట్టర్లో, ఫేస్బుక్లో పెట్టిన ప్రతి కమెంట్ నేను చదువుతాను, అది హార్ట్లో తీసుకుంటాను. అండ్ ఆ కమెంట్ల వల్లే నాకు ఈ ఎంకరేజ్మెంట్ దొరికేది. సో thank you. ఇలాగే ప్లీజ్ నన్ను ఎంకరేజ్ చేస్తూ ఉండండి. I love you all so much, love you. And మీరిచ్చే ప్రేమకి అండ్ మీరందరు ఇచ్చే ప్రేమకి మీరు కోరుకునేది ఒక హిట్ సినిమా, నాకు తెలుసు. మీరు ఇంకేం కోరుకోరు. అండ్ తప్పకుండా ఇప్పటి నుంచి ప్రతి సినిమా అది మైండ్లో పెట్టుకొని, మిమ్మల్ని మైండ్లో పెట్టుకొని సినిమా ప్లాన్ చేస్తాను. I will make you all feel proud with every film, I promise you that. Cool cool. And ఈ సినిమా అలాంటి సినిమా, మారుతి గారు మనకి ఒక సూపర్ సినిమా ఇచ్చారు. నిజంగా నాకంటే మారుతి గారు ఎక్కువ పట్టించుకుంటారు మీ కమెంట్స్, మీకు ఏం కావాలో, మీరేం కోరుకుంటున్నారో. సో మనకు కావాల్సిన సినిమా మారుతి గారు ఇచ్చారు. నిజంగా మారుతి గారు చాలా సంతోషంగా ఉంది ఈ సినిమా చేసినందుకు. ఒక కొత్త బాడీ లాంగ్వేజ్, ఒక కొత్త ఎనర్జీ, ఒక కొత్త స్టైల్లో నన్ను ప్రజెంట్ చేశారు. Thank you so much sir. And యూజువల్గా డైరెక్టర్స్ అందరూ ఒక స్టైల్లో ప్లాన్ చేస్తారు, కానీ మారుతి గారు ఒక యాక్టర్ బాడీ లాంగ్వేజ్లో ప్లస్ ఏంటి మైనస్ ఏంటి అన్నీ స్టడీ చేసి కంఫర్ట్గా ప్లాన్ చేస్తారు. So thank you so much sir, it made me feel so comfortable. And producers Chinnababu garu, Vamsi, PD Prasad garu, thank you అండి. 2 years back నాకు ప్రేమం అని ఒక సినిమా ఇచ్చారు, ఎప్పటికీ మర్చిపోలేని సినిమా. అండ్ 2 years తర్వాత మారుతి గారితో ఒక సూపర్ కాంబినేషన్ సెట్ చేశారు. Thank you so much అండి. I hope this journey continues. And Ramya ma'am, I think the biggest support for this film is Ramya ma'am. Maruti గారి కథ చెప్పినప్పుడు రమ్య మ్యామ్ని మైండ్లో పెట్టుకొని చెప్పారు. అండ్ I don't think ఆ సినిమా చేసుండిపోయి ఉంటే ఇంకా ఈ సినిమా అయ్యేది కాదు. That's how much you mean to this film ma'am. Thank you so much. మా హీరో నాను, ఈ సినిమా తర్వాత చాలా మంచి హైట్స్కి వెళ్తావు Anu. I wish you all the best. And Gopi, thank you so much Gopi for your support. నాకు తెలుసు కేరళలో what a difficult situation you guys were experiencing, but in spite of that thank you so much. Premam నాకు ఒక సూపర్ హిట్ ఆల్బమ్ ఇచ్చారు. And now again Shailaja Reddy Alludu. So thank you Gopi for your continuous support. My DOP Nizar and everyone else who's been a part of this film, Naresh garu, sir, 100% love. I really enjoyed working with you and again in this film. Thank you so much. And all the other actors, Prithvi garu, Vennela Kishore, everyone. So Shailaja Reddy Alludu September 13th రాబోతున్నాము.
పండక్కి ఇది పండగ లాంటి సినిమా. మీరందరూ ఎంజాయ్ చేసి మీ మొహం మీద ఒక నవ్వు ఉంటే నేను పండగ చేసుకుంటాను ఆ రోజు. సో లుకింగ్ ఫార్వర్డ్ మీ అందరితో కలిసి సెలబ్రేట్ చేయటం. Thank you all so much, love you all. And ఇవాళ today I miss Ravinder Reddy garu, may soul rest in peace. Thank you so much.
Yes.
Thank you, thank you.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.